దక్షుడు బ్రహ్మదేవుని మానసపుత్రుడు. ఆయనకు ప్రజాపతి అని బిరుదు కలదు. ఈయనకు 27 మంది కుమార్తెలు. తన కుమార్తెలకు యవ్వనం వచ్చేసరికి వివాహం జరిపించాలని భావించి సుందరుడైన, శాంత స్వభావుడైన, ప్రకాశవంతమైన చంద్రుడికిచ్చి వివాహం జరిపించాడు. ఈ 27 మంది భార్యలలో అత్యంత సుందరీమణి రోహిణి. చంద్రుడికి రోహిణి పట్ల ఎక్కువ ప్రేమ ఉండేది. అందుకే మిగతా భార్యల దగ్గర సమానంగా సమయాన్ని గడిపేవాడు కాదు. దీనిని పక్షపాతంగా భావించిన మిగతా భార్యలు తమ తండ్రి వద్దకు వచ్చి ఫిర్యాదు చేశారు. ఇది చంద్రుడి జీవితంలో పెద్ద మలుపు. కుమార్తెల మాటలు విన్న దక్షుడు కోపగించి చంద్రుడిని పిలిపించి, నీవు నా మాట వినడం లేదు, నా కుమార్తెలకు సరైన గౌరవం ఇవ్వడం లేదు, కాబట్టి నీ కాంతి నశించిపోవాలి అంటూ శపిస్తాడు. దక్షుడి శాపం వల్ల చంద్రుడి యొక్క కాంతి తగ్గిపోవడం మొదలవుతోంది. చంద్రుడు భయపడి పశ్చాత్తాపం పడ్డాడు. భయపడిన చంద్రుడు వెంటనే సోమనాథం చేరి శివుని కోసం కఠోరమైన తపస్సు ప్రారంభిస్తాడు. అప్పుడు ప్రసన్నం చెందిన శివుడు ప్రత్యక్షమై, ఓ చంద్రుడా, నీ కాంతి పూర్తిగా పోకుండా పక్షం రోజులు పెరుగుతూ మరో పక్షం రోజులు తగ్గుతూ ఉంటుంది అంటూ వరమిస్తాడు. అందుకే చంద్రుడి యొక్క కాంతి కృష్ణ పక్షం రోజు తగ్గుతూ శుక్లపక్షం రోజు పెరుగుతూ ఉంటుంది. చంద్రుడు భక్తుడిగా మారి శివుడి కోసం పూజ చేసిన ఈ స్థలమే సోమనాథ జ్యోతిర్లింగంగా చెప్పబడింది. ఈ ఆలయం ఒక విశిష్టత ఏమిటంటే, ఆలయ ప్రధాన ద్వారం నుండి సూటిగా దక్షిణ ధ్రువం వరకు ఏ మార్గంలో ఎక్కడా గాని భూభాగం ఉండదు. మరిన్ని జ్యోతిర్లింగాల కోసం ఛానల్ ప్లేలిస్ట్ ద్వారా వీక్షించవచ్చు మిత్రమా.